హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఇవాళ ఈ వీడియోలో బ్యూటిఫుల్ కలెక్షన్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేసింది మీ శ్రావణి. లేట్ చేయకుండా వీడియోని అయితే చివరి వరకు పూర్తిగా చూసేయండి. సంక్రాంతి స్పెషల్ ఆఫర్ జ్యువెలరీస్లో నేను ప్రీవియస్గా టూ వీడియోస్ అయితే పెట్టానండి. ఇది పార్ట్ త్రీ. ఎవరైనా ఈ వీడియోని కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే ప్రీవియస్గా టూ వీడియోస్ ఉన్నాయి, అవి కూడా చూసిన తర్వాత మీకు నచ్చిన కలెక్షన్ ఉంటే వెంటనే అయితే ఆర్డర్ పెట్టుకోవడానికి ట్రై చేయండి. ఎందుకంటే ఈ ఆఫర్స్ అన్నీ కూడా కనుమ రోజు వరకే ఉంటాయండి. ఆ తర్వాత ఈ ఆఫర్స్ అయితే ఉండవు. మీకు jewellery కావాలి అనుకుంటే సేమ్ ప్రైస్ మాత్రమే పే చేయాల్సి ఉంటుంది ఫెస్టివల్ తర్వాత. ఈ వీడియోస్లో ఉన్న జ్యువెలరీస్ అన్నిటికీ కూడా సంక్రాంతి స్పెషల్ ఆఫర్ అండి. Five to ten percent discount అయితే వస్తుంది. అది ఎలా ఇస్తాననేది నేను తర్వాత చెప్తాను. ముందుగా మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే ఈ వీడియోని చివరి వరకు చూడండి. అన్ని కలెక్షన్స్ నచ్చిన తర్వాత న్యూ కలెక్షన్ చూడాలి అనుకుంటే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా జ్యువెలరీస్ అన్నీ ఎలా ఆర్డర్ చేసుకోవాలో ఆర్డర్ ప్రాసెస్ గురించి నేను చెప్తాను, వినేసేయండి. ఫస్ట్ మీకు నచ్చిన కలెక్షన్ ఏదైనా ఉంటే అది స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ మీద నెంబర్ కనిపిస్తుంది కదండి, double nine five one nine three six five seven zero, ఈ నెంబర్కి మీరు వాట్సాప్ చేయండి. మీరు పెట్టిన కలెక్షన్ మా దగ్గర అవైలబుల్గా ఉందా లేదా చెక్ చేసిన తర్వాత, నేను అవైలబుల్గా ఉంది అన్న తర్వాతనే మీరు ఆన్లైన్ పేమెంట్ చేసి, ఆన్లైన్ పేమెంట్ అంటే గూగుల్ పే కానీ ఫోన్పే కానీ పేటిఎం కానీ ఈ మూడు అవైలబుల్గా ఉంటాయండి. మీరు పేమెంట్ చేసిన తర్వాత ట్రాన్సాక్షన్ ఐడి స్క్రీన్ షాట్ నాకు సెండ్ చేసిన తర్వాతనే నేను ఆర్డర్ అనేది పెట్టడం జరుగుతుంది. మన దగ్గర క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదండి. వన్స్ నేను ఆర్డర్ పెట్టినప్పటి నుంచి విత్ ఇన్ సెవెన్ డేస్లో అయితే మీ ఆర్డర్ అనేది మీకు రీచ్ అవుతుంది. ఇన్ కేస్ మీ ఆర్డర్ కనుక సెవెన్ టు టెన్ డేస్ కనుక రాకపోతే మీరు పే చేసిన అమౌంట్ అనేది మీకు రిటర్న్ చేయడం జరుగుతుంది. వన్స్ మీ ఆర్డర్ అనేది మీకు రీచ్ అయిన తర్వాత వెంటనే అయితే అన్బాక్సింగ్ వీడియో అయితే కంపల్సరీ తీసుకోవాలి. ఎందుకంటే మీకు వచ్చిన పార్సల్లో మీ jewellery కాకుండా వేరే jewellery వచ్చినా లేదా మీ jewellery కి ఏదైనా డ్యామేజ్ కానీ వచ్చినా కానీ మీరు ఓపెనింగ్ వీడియోలో క్లియర్గా చూపిస్తేనే మా సైడ్ నుంచి హండ్రెడ్ పర్సెంట్ ఎక్స్చేంజ్ చేసే ఛాన్స్ అయితే ఉంటుందండి. ఇంపార్టెంట్ విషయం అండి, నేను చూపించే జ్యువెలరీస్లో మీరు సెలెక్ట్ చేసుకొని తర్వాత స్క్రీన్ షాట్ నాకు సెండ్ చేస్తే అవైలబిలిటీ అయితే చెక్ చేస్తాను. కానీ వేరే వాళ్ళు చూపించిన jewellery పిక్స్ నాకు సెండ్ చేసి నా దగ్గర అవైలబుల్గా ఉందా అని మాత్రం నన్ను అడగకండి. ఎందుకంటే నా దగ్గర అన్ని జ్యువెలరీస్ ఏవైతే ఉంటాయో అవే మీకు చూపిస్తాను. ఎవరైనా సరే అండి, మీరు jewellery సెలెక్ట్ చేసుకున్న తర్వాత అవైలబిలిటీ చెక్ చేస్తారు కదా, ఏ రోజైతే అవైలబిలిటీ చెక్ చేశారో అదే రోజు మీరు పేమెంట్ చేసి ఆర్డర్ పెట్టుకోవాల్సి ఉంటుందని నేను ప్రతి వీడియోలో కూడా చెప్తున్నాను. కానీ కొంతమంది అవైలబిలిటీ చెక్ చేస్తున్నారు, తర్వాత ఎలాంటి రెస్పాన్స్ అయితే ఇవ్వట్లేదండి ఇప్పటికీ కూడా. సో ప్లీజ్ అండి, ఎవరైనా కానీ కన్ఫర్మ్ ఆర్డర్స్ ఉన్న వాళ్ళు మాత్రమే నాకైతే మెసేజ్ చేయండి. ఎవరికైనా డైలీ న్యూ కలెక్షన్ చూడాలి అనుకున్న వాళ్ళకి మాత్రమే నా గ్రూప్ లింక్ అనేది నేను డిస్క్రిప్షన్లో ఇచ్చానండి. మీరు ఆ లింక్ క్లిక్ చేసి డైరెక్ట్ గ్రూప్లో అయితే జాయిన్ అవ్వచ్చు. కానీ కొంతమంది గ్రూప్లో జాయిన్ అయ్యి వెంటనే అయితే లెఫ్ట్ అవుతున్నారండి. అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ జాయిన్ అవ్వద్దు. ఇంట్రెస్టెడ్గా ఉన్న వాళ్ళు మాత్రమే జాయిన్ అవ్వండి.
ఇప్పుడు ఆఫర్ గురించి చెప్తానండి. ప్రతి ఒక్క jewellery పైన మీకు ఎక్స్ట్రా ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ అయితే వస్తుంది. ఇది ఎవరైనా తీసుకోవచ్చండి. కానీ మన సబ్స్క్రైబర్స్లో ఎవరైతే త్రీ థౌసండ్ బిల్ చేసి ఉంటారో వాళ్ళకి ఎక్స్ట్రా టెన్ పర్సెంట్ డిస్కౌంట్ అయితే వస్తుందండి. మీకు త్రీ థౌజండ్ బిల్ పైన టెన్ పర్సెంట్ డిస్కౌంట్ అంటే మినిమం త్రీ హండ్రెడ్ రూపీస్ అనేది తక్కువ అవుతుంది. సో ఇలా ఆఫర్స్ వచ్చినప్పుడే మనము జ్యువెలరీస్ తీసుకుంటే కనుక మీకు మనీ అనేది సేవ్ అవుతుంది. అలాగే తక్కువ అమౌంట్లో ఎక్కువ జ్యువెలరీస్ అయితే తీసుకోవడానికి అయితే ఛాన్స్ ఉంటుందండి. ఎవరు కూడా ఈ ఆఫర్స్ని మిస్ చేసుకోకుండా మీకు నచ్చిన కలెక్షన్ ఉంటే వెంటనే అయితే ఆర్డర్ పెట్టుకోండి. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. బాయ్ అండి, thanks for watching.